మా పెరటి పైన వేసామండి. తోటకూర చెట్లు చూసారా ఎంత బాగున్నాయో. ఇదిగోండి, పెద్ద పెద్ద కుండీల్లో కూడా అన్నిట్లో వచ్చేసినాయి. అంటే పెద్ద ఖర్చు ఏం కాదు ఇవి. మామూలుగా విత్తనాలు వేసినవి ఇవన్నీ కూడా.
10 రూపాయలు
10 రూపాయల ప్యాకెట్.
టమాటా ఇది పులుసు చేసుకుంటే బాగుంటుంది.
చాలా బాగుంటుంది. పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. తోటకూర ఎంత అయిందో చూసారా. ఈ సృష్టికి మూల విరాట్లు ముగ్గురే, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. ఈ త్రిమూర్తులు లేకపోతే జగత్తే లేదు. శివుడికి ఎన్నో దేవాలయాలు ఉన్నాయి, విష్ణుమూర్తికి ఎన్నో ఉన్నాయి, కానీ బ్రహ్మదేవుడికి అతి తక్కువే. 5 ఎకరాల్లో ఇక్కడ బ్రహ్మదేవుని గుడి ఉందని మీకు తెలుసా? ఈరోజు విజయవాడ అమ్మవారి గురించి తెలుసుకుందాం. విజయవాడలో ఉన్న శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి అమ్మవార్ల దేవస్థానం చరిత్ర. ఇక్కడ ఇంద్రకీలాద్రి అంటే కీలా అంటే కొండ అని, ఆ కొండ ప్రాంతంలో అమ్మవారు వెలిసింది కాబట్టి ఇంద్రకీలాద్రి అని చెప్పని పేరు వచ్చింది. ఇక్కడ ఎంతో చరిత్ర కలిగినటువంటి అర్జునుడు కూడా తపస్సు చేసి పాశుపతాస్త్రం ఈ కొండపైనే సంపాదించాడు.